డెఫినెట్ మీ అందరూ హీల్ అయినారు నాకు తెలుసు. ఎన్ని రోజులైంది. ఒక్క విషయమైనా ఫుల్ పాయింట్ ఉంది. I'm sure about it. చెప్పండి. ఫస్ట్ వాళ్ళ సరోజా గారు చెప్పండి, మీరే పైన ఉన్నారు, చెప్పండి. ఎస్, చెప్పండి.
నమస్తే అమ్మా. అమ్మా.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
చెప్తుంది నాకే బాగున్నారని. Thank you for your beautiful smile. చెప్పండి.
నేను కొంచెం తగ్గింది.
ఉన్నారు?
ఓకే ఓకే అమ్మా, thank you, thank you, I love you అమ్మా.
Thank you, I love you too. Sharada గారు అన్మ్యూట్ చేసుకోండి. శారదా.
మేడం నమస్కారం మేడం.
నమస్కారం, నమస్కారం. ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
హ్యాపీ హ్యాపీ మిమ్మల్ని హీల్ చేసి సూపర్ హ్యాపీగా ఉన్నాను. ఈ అవకాశం
మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం మేడం ఈరోజు.
హ్యాపీ.
అక్కడ పైనకి తీసుకెళ్లారు కదా మేడం, అది రియల్ గా చూస్తామో చూడమో తెలియదు కానీ ఈరోజు మాత్రం మాకు చూపించారు.
చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది. రియల్ గా టచ్ చేసి అక్కడ వెళ్ళి ఉన్నట్టుగా అనిపించింది మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అంటే ఈ పొద్దు నా చేయి పట్టుకొని నేనే తోడుకొని పోయాను మిమ్మల్ని. మీరు రా, నేను మీరు
యా మేడం. కానీ రియల్ గా వెళ్తామో వెళ్ళమో తెలియదు కానీ ఈ రోజు మాత్రం వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఉంది madam.
Very nice, very nice, thank you, very nice.
ఇంకోటి Madam, అంటే మనం ఎవరికన్నా డైరెక్ట్ గా నేను ఒక పర్సన్ కి సారీ చెప్పాలనుకున్నాను, ఇప్పటివరకు చెప్పలేకపోయాను. ఈ రోజు మీ ద్వారా నేను అది చెప్పేశాను మేడం. చాలా రిలాక్స్ ఉంది.
రేపు ఇంకొకసారి కూడా రేపు ఓకే వాళ్ళకి Heart beat feel చేయండి, అప్పుడు ఫ్రీ అయిపోతారు.
Really thank you madam. Okay. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా కానీ వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు. సో ఈరోజు చెప్పేసి చాలా రిలాక్స్గా ఉన్నాను madam.
కరెక్ట్. Thank you so much.
Thank you madam, thank you.
ఇక్కడ మీరు ఉండేది, నేను ఉండేది.
యా.
ఈ మైండ్ లో అది జరిగితే డెఫినెట్ అది 100% క్లియర్ అయిపోతుంది. మీరు ఒప్పుకోవాలి, నమ్మాలి.
ఓకే.
2 థింగ్స్, ఒప్పుకోవాలి, నమ్మాలి, అంతే. ఇక్కడ దగ్గర వచ్చి ఇలా క్లీన్ చేసుకుంటే నేను ఫుల్ క్లీన్ అయిపోతాను, ఫుల్ క్లీన్ అయిపోతే ఎలా ఉంటాను అది ఊహించుకుంటే అంతే.
Okay.
ఇప్పుడే Clean అయిపోతారు.
Okay.
ఇప్పుడు జస్ట్
చాలా రిలాక్స్ ఉంది మేడం. నిన్నటికి ఈ రోజుకి చాలా రిలాక్స్ అయింది మైండ్.
మీరు క్లీన్ అయిండారు, ఎనర్జీ అన్ని లోపల క్లీన్ చేసింది, అవతల అన్ని క్లీన్ చేసింది. ఇంకెలా ఉంటాం మనము? సూపర్.
అంటే మీ క్లాస్ లో జాయిన్ కాకముందు మొత్తం మైండ్ లో అన్ని బాధలు, టెన్షన్స్ అవి తప్ప ఏం ఉండకపోతుండే. ఇప్పుడు నాకు తీరిపోతుందని ఒక హోప్ వచ్చేసింది madam. Thank you madam.
Thank you.
I'm happy. I'm very super happy.
ఒక Letter పైన మనకున్న బాధను రాయమన్నారు కదా, అది రాసేటప్పుడు కళ్ళకి వాటర్ వచ్చేసినాయి. అది ఎందుకనేది నాకు అర్థం కాలేదు మేడం.
ఉమాదేవికి ఇచ్చా ఉండము అలవాటైపోయింది. మన లోపల పెట్టుకొని, పెట్టుకొని, పెట్టుకొని ఆ బాధని. అది నెక్స్ట్ తెలియదు, మనది కాదు. మనది కాదు.
Okay.
రెస్పాన్సిబిలిటీని తీసుకోలేము మనము. అలాగే పెట్టుకొని బాధ, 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 బాధ అలా. ఇప్పుడు అర్థమైంది.
Yeah.
అక్కడ కనెక్ట్ అయిందారు కదా! సో, మీరు కనెక్ట్ అయ్యారు. దానివల్ల ఇప్పుడు అర్థమైంది. మీరు భూమాదేవికి ఇచ్చారు. సో, మీరు చెప్పండి ఎంత పోయిండొచ్చు అని మీ మైండ్‌లో?
Okay madam. 50% పోయింది మేడం.
ఆ!
5%.
చూసారా?
చాలా అంటే చాలా రిలాక్స్ ఉంది మేడం నాదైతే ఈరోజు.
చెప్పారు. ఇక్కడ కూర్చొని చెప్పారు. సూపర్. ఇంకా 50% 2-3 days చూడండి.
Thank you madam. Love you, love you madam.
Thank you so much. I love you too.
Really నేను ఇంత హ్యాపీగా అంటే ఎన్ని బాధలున్నా మీతో మాట్లాడితే మైండ్ రిలాక్స్ ఉంది, ఏ బాధ లేదు నాకని ఫీల్ అయిపోతున్నాను madam.
Yes.
Thank you madam.
బాధన్ని clear చేసేకి దావుంది. మెడిటేషన్‌లో ఇలా కూర్చుంటే డైలీ అంతే. చెప్పండి ఇప్పుడు నేర్చుకునేది నేను కంపేర్ చేసేలే. చేసుకునేది నాకు మంచిది అనిపించింది. నేను చేసుకుంటే నాకు మంచిది.
Yeah.
నేను ఇంకొకరికి చేపిస్తే వాళ్ళకి మంచిది.
Okay.
ఇప్పుడు అదే చేస్తున్నాను. మీరు Feel అయిపోతున్నారు.
Okay madam.
దానికి you are feeling happy కదా!
Yeah.
That is the difference in this class.
నేను అంటే Join కాకముందు కొంచెం డల్ గా స్మైల్ ఉండకపోయేది ఫేస్ లో. ఇప్పుడు ఎవరితోని అంటే మా ఫ్రెండ్స్ ఒక 2-3 మెంబర్స్ తోని మాట్లాడినప్పుడు ఏంది తెలియని యాక్టివ్ ఉన్నారు అని చెప్పేసి అంటే నేను ఇట్లా జాయిన్ అయ్యాను క్లాస్ లో అని చెప్తే, అవునా రిజల్ట్ ఓకేనా అంటే 2 డేసే అవుతుంది, ఈరోజు థర్డ్ డే అని అంటే, అవునా నీకు అంటే ఏదైనా రిజల్ట్ అనిపిస్తే చెప్పండి మేము కూడా జాయిన్ అవుతాము అని చెప్పారు.
బ్లెస్సింగ్స్ యూనివర్స్ ఇస్తుంది మీకి. నాకి కాదు.
Okay madam.
మీకు వాళ్ళకి చెప్తే మీ బాధకు ఇంకా క్లియర్ అయిపోతుంది.
ఓకే.
తెలుసా? సో, మీరు వాళ్ళకి ఇది యూనివర్స్ మీకు కనెక్ట్ చేసింది. సూపర్ అండి.
చెప్తున్నాను మేడం మా ఫ్రెండ్స్ కూడా నేను.
అందరూ ఇంకొకరికి నేను చేస్తాను. నేను క్లియర్ అయిపోయాను. మీకిస్తున్నాను. క్లియర్ చేస్తాను.
Okay madam.
మీరు ఇంకొకరికి అవకాశం ఇస్తున్నారు. అంతే. Super.
Thank you madam. Thank you. Love you madam.
Love you. Anjali గారు చెప్పండి.
Okay madam.
అంజలి గారు చెప్పండి. ఎలా ఉన్నారు?
హలో, వినిపిస్తుందా మ్యామ్?
నమస్తే. వినిపిస్తుంది. నమస్తే. ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
నేను కూడా హీల్ చేస్తాను మీకి. క్లియర్ ఇద్దరు జాయిన్
మీరు చేయాలి మేడం, మీరు మాకు అలవాటు అయిపోతుంది.
సారీ చెప్పండి.
మీరు చేస్తే మాకు అలవాటు అయిపోతుంది.
నేను చేస్తాను. అలవాటు అదే కావాలి, పోవాలండి అది అంతే.
<laughs>
మీరు నేను కాదు. తీయాలి. జస్ట్ let go చేయాలి దాన్ని. అలా.
Okay ma'am. Love you ma'am.
next అనేది ఓకే. అది యూజ్ చేయండి. పోతుంది, పారిపోతుంది. Thank you. Yes. Hussain B గారు చెప్పండి. Hussain B.
Madam, I love you madam.
ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఏ బాధ క్లీన్ అయింది మీకు ఎంతవరకు చెప్పండి. నంబర్ చెప్పండి.
80% తగ్గిపోయింది మేడం. మీరు చెప్పారు కదా మేడం, మీరు తీసేయండి, let go చేయండి అన్నప్పుడు నా మనసులో నేను అదే చెప్తున్నా మేడం. మీరు ఏది చెప్తున్నారో నేను అదే చెప్తున్నా మేడం. చాలా హ్యాపీగా ఉంది మేడం. బరువు అంతా క్లీన్ అవుతున్నట్టుగా ఊహించుకున్నా మేడం.
ఎంత
క్లీన్ అయిపోతుంది madam.
Thank you. అంటే అంతే super. Thank you. I love. Thank you.
I love you madam.
Thank you. Yes Parvathi.
Ma'am, కోపం చాలా వరకు తగ్గింది ma'am. 70% control myself. అంటే peace, inner silent, inner silent వచ్చింది. అంటే అసలు మాట్లాడబుద్ధి అవ్వట్లేదు, సైలెంట్గా అసలు ఎవరు వద్దు మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండాలి అని దిమ్ముగా బాడీ తల దిమ్ము అంటారు కదా.
ఎంత పీస్ఫుల్గా ఉంటారో అంత ఎనర్జీ ఫ్లో స్ట్రైట్గా పోతుంది, ఉంటుంది.
ఉమ్,
అంటే పోతుంది.
ఉమ్. ఓకే, సైలెంట్గా ఉండాలనిపిస్తుంది.
ఎంత కామ్గా చూడండి,
ఉమ్, ఉమ్.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు అంతే.
అవును అవును మేడం.
ఇప్పుడు మీతో మాట్లాడుకోవడం నాకైతే లేదు. But I am very person.
అవునమ్మా. చాలా సైలెంట్గా ఇదివరకు ప్రతిదానికి నాకే ఎందుకు, నాకే ఇలా, ఇప్పుడు ఏంటంటే okay okay, accepted accepted accepted, okay let అని వదిలేసే.
క్లీన్ చేయాలి. యాక్సెప్ట్
పద్దాక I'm sorry, please forgive me, thank you.
చేసేస్తే మళ్ళీ ఉంటుంది. అది కూడా చేయాలి. సారీ.
కుదిరినప్పుడల్లా వెళ్ళి మిర్రర్లో నా ఐస్ చూసుకొని చెప్తున్నా మేడం. హోపోనోపో ప్రతిసారి అంటే కుదిరితే పద్దాక వెళ్ళడం చెప్పడం, అంటే ఏం పని ఉంది వెళ్ళడం చెప్పడం.
ఎంత పవర్ఫుల్ అది.
అదే చెప్తున్నా మేడం, మిర్రర్ దగ్గరికి వెళ్ళడం, పొడుగు మిర్రర్ ఉంది అక్కడికి వెళ్ళడం చెప్పడం, వెళ్ళడం చెప్పడం, టీ తాగినా దాంట్లో చూసుకుంటా.
ఎప్పుడు చెప్పాలి.
కాదు మ్యామ్, టీ తాగినా అక్కడికి వెళ్ళి అద్దంలో చూసుకుంటా thank you thank you thank you చూసుకుంటా.
love you కూడా చెప్పండి. లవ్ చెప్పాలి.
Thank you thank you
Love you.
madam.
Love you.
చాలా చాలా thank you madam. Silent అయితే వచ్చింది, inner silent. Thank you thank you, love you ma'am.
Thank you so much.
Okay మా, ఓకే, లవ్ you మా, బాయ్.
మేడం, నాకు మిర్రర్ లో చాలా బాగా నా ఫేస్ నాకు క్లారిటీగా కనిపించింది, నవ్వుతా.
వావ్! అలా అంటే హీల్ అవుతున్నారు.
నేనైతే నేను 100% చేస్తున్నాను, నేను హీల్ అయ్యానని.
అయిపోయారు. యెస్. ఈ పొద్దే హీల్ అయిపోయారు మీరు. అంతే. Done. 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 Super.
I love
Super. ఇంకేం కావాలి మనకి? ఇంకేం, ఇంకేం, ఇంకేం కావాలి? హీలింగ్ అంతే. ఇంకేం లేదు. కదా!
you so much.
Super. Thank you Habiba.
Srinivas garu, thank you.
Thank you. Uma.
నమస్తే మ్యామ్.
నమస్తే. ఎలా ఉన్నారు?
Fine, super fine.
Yes. చెప్పండి.
చాలా చాలా ఎనర్జెటిక్ గా ఉంది, చాలా చాలా.
ఆహాహాహాహా! ఎంత ఎనర్జీ నేను కూడా చూసారా? మీ అందరికి ఎనర్జీ ఇచ్చి కూడా ఇంకా ఎనర్జిటిక్‌గా ఉన్నాను. సూపర్ చెప్పండి. ఎంతవరకు మీ బాధ తగ్గింది?
అవును. 99.999.
ఆహా! ఇలా ఉండాలి. Super. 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 Very nice. I am very happy for you. Thank you dear. Thank you. Love you.
ఇంకా ఏం మనకి ఏమి టార్గెట్స్ అన్నా కూడా మనలోంచి వస్తున్నాయి టార్గెట్స్. సో మీలాగా స్మైల్ గా చెప్తున్న అమ్మగారు ఉంటే ఇంకేమైనా కూడా simple.
Thank you. <laughs>
Heavy targets are simple.
Yes.
Thank you, thank you, thank you Srinivas garu.
Thank you so much.
Thank you sir.
Thank you.
Sir ఒకసారి మీరు కూడా ఒకసారి కెమెరా ఆన్ చేసుకోండి సార్, చూడాలని ఉంది.
<chuckles> ఆ! వస్తారు. వస్తారు. వెయిట్ చేయండి. <chuckles> వస్తారు. వస్తారు. Thank you Uma గారు.
Thank you ma'am, thank you.
Yes. Yes. Who is this? ఎవరు?
Madam Sharada.
Yes Sharada.
Madam, ఇది ఇప్పుడు మనం చేసాం కదా హీలింగ్, నైట్ చేసుకోమన్నారు కదా, అంటే ఇట్లా కూర్చొని చేసుకోవాలా అంటే ఊహించుకోవాలి?
చేసుకోమని ఆహా! పండుకొని జస్ట్ Bye bye. Love you all. See you.